Hi guys, welcome back to my channel Aaru's World. ఈ వీడియో వచ్చేసి మేము మేడారం జాతరకి ఫస్ట్ టైం వెళ్ళాను విత్ my family మెంబర్స్తో. సో ఎలా వెళ్ళాము, అక్కడ ఏం చేసాము అనేది మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాము. మేమైతే ఫస్ట్ వెడ్నెస్డే రోజు ఇక్కడ పూజ చేసి థర్స్డే ఈవినింగ్ మేము హైదరాబాద్ నుండి వరంగల్కి స్టార్ట్ అయ్యాము. అక్కడ వరంగల్ దిగేసి మేము ఒక వెహికల్ తీసుకొని అరౌండ్ 11 to 12 వరకు స్టార్ట్ అయ్యాము మేడారంకి. సో మేము వెళ్తున్నప్పుడు మధ్యలో మనకి గట్టమ్మ దేవస్థానం అని వస్తుంది. సో ఈ గట్టమ్మ వస్తే ఇంకొక సగం దూరం వెళ్తే మన మేడారం వస్తుంది అని. సో ఈ గట్టమ్మ దగ్గర దిగి ప్రతి ఒక్కరికి కొబ్బరికాయలు కొట్టేసి వెళ్తారు. ఈవెన్ మనం బస్సెస్లో వచ్చినా కూడా బస్సెస్ ఇక్కడ స్టాప్ చేస్తారు. సో మనం దిగి దేవతని దర్శించుకొని మనం వెళ్ళొచ్చు. అండ్ నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను ఇక్కడ మేడారంకి అయితే, because మా పాపది మొక్కు ఉండే పుట్టింటికలు తీయాలి. ప్లస్ ఆమె ఎత్తు బంగారం అంటాం మా సైడ్. బంగారం అంటే మాత్రం మనకి బెల్లం. సో ఆమె ఎంత వెయిట్ ఉంటే అంత వెయిట్ బెల్లం తీసుకొని దేవతగా మొక్కుబడి చేస్తాము. ఇక్కడ వచ్చేసి మేము ఇక్కడ దేవుణ్ణి దర్శించుకున్నాము. ఆఫ్టర్ that మేము వచ్చేసి డైరెక్ట్గా మేడారంకి వచ్చాము. అక్కడ వెహికల్ పార్క్ చేసి మేము ఇక్కడికి వచ్చేసి జంపన్న వాగులో స్నానానికి వచ్చాము. బట్ ఇంకా వాటర్ అయితే వదలలేదు. మేము ముందు వీక్లో వచ్చాము. చాలా అంటే చాలా చలిగా ఉండే, అరౌండ్ 4 to 5 అయింది ఎర్లీ మార్నింగ్. ఆఫ్టర్ that మేము ఫ్రెష్ అప్ అయ్యాక మేము ఒక మంచి ప్లేస్ చూసుకొని ఇలా సెటిల్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి మేము కంపల్సరీ పూజ చేస్తాము. మేము అక్కడ దేవతకు బంగారం, బెల్లం, కొబ్బరికాయలు అన్నీ పెట్టి పూజ చేసి మేము దేవతను దర్శించుకోవడానికి వెళ్తాము. అది దేవతకి ఏంటి అంటే మెయిన్ యాటను కోస్తాము మేము. యాటను కోసాక మేకని, కోడలను కోస్తాము. సో అది అయ్యాక మేము ఇక్కడ చిలకల గట్టు దగ్గరికి వచ్చాము. చిలకట గట్టు అంటే ఏంటంటే మెయిన్ ఇక్కడ నుంచేనే మనకి సమ్మక్క సారక్కను ఫెస్టివల్ రోజు తీసుకొస్తారు. అంటే ఈ మంత్ 28కి స్టార్ట్ అవుతుంది కదా, ఆ రోజు సమ్మక్కని ఇక్కడ నుండే తీసుకొస్తారు. ఈ రూట్ నుండే, చిలకల గట్టు నుండే ఆ సమ్మక్క ఆ దేవతను తీసుకొని వస్తారు. ఒకరోజు సమ్మక్కని తీసుకొస్తారు, ఒకరోజు సారక్కని తీసుకొస్తారు. వాళ్ళని ఒకరోజు అక్కడ ఉంచుతారు. సో 3 డేస్ పండగలాగా ఇక్కడ నుండే. మనకి ఇప్పుడైతే లోపలికి వెళ్ళడానికి ఎలో లేదు, మనకి ఎవ్వరికి ఎలోడ్ ఉండదు. సో ఆఫ్టర్ that కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ సేమ్ ఆ చిలకల గట్టు ఆ అమ్మవార్ల దగ్గర నుండే ఈ వాటర్ వస్తాయంట. సో మనకి వాటర్ అయితే చాలా అంటే చాలా తీయగా అనిపించాయి. అండ్ మనకి ఆ వాటర్ దగ్గరికి వెళ్తే అది వేడిగా ఉంది, బయటకు వచ్చిన వాటర్లో మనం నిల్చుంటే చాలా చల్లగా ఉన్నాయి వాటర్. చూడండి, ఇవన్నీ ఇవి పైనుండి వచ్చే వాటర్. ఇవి ఆ దేవత దగ్గర నుండి, సమ్మక్క సారలమ్మ దగ్గర నుండి వస్తాయి, ఆ చిలకల గట్టు పై నుండి వస్తాయి. చూడండి, ఇక్కడ చాలామంది వచ్చి పూజలు చేసుకొని ఇందులో ఆటలు ఆడుకొని వెళ్తున్నారు. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ ఈవినింగ్ 5:30 అవ్వగానే రెడీ అయ్యేసి మేము మా బంగారం తీసుకొని అమ్మవారికి మొక్కు చెల్లించడానికి వెళ్తున్నాము మేమందరము. ఇక్కడ నేను, మా వదిన అండ్ మా మమ్మీ, మా అత్తయ్య వాళ్ళు అందరం వెళ్తున్నాము. సో అండ్ మొక్కు ఉండే మా పాపది. సో పుట్టు వెంట్రుకలు తీయించాక ఈవినింగ్ టైంలో దర్శనానికి వెళ్ళాము. చాలా అంటే ఇప్పుడైతే కొంచెం ఎక్కువనే క్రౌడ్ ఉన్నారు, కానీ నెక్స్ట్ వీక్ చాలా క్రౌడ్ ఉంటారు. సో మేమందరం కలిసి వెళ్తున్నాము. అండ్
సమ్మక్క సారక్కకైతే విగ్రహాలు ఉండవు, కొంచెం టెంపుల్ లాగా, టెంపుల్ కూడా ఏముండదు, నార్మల్గానే ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి ఈ ఫెస్టివల్ టైంలో ఒక కుంకుమ భరణీలు తీసుకొస్తారు. వెండి కుంకుమ భరణి, ఒక దాంట్లో సమ్మక్క, ఒక దాంట్లో సారక్క ఉంటుంది. సేమ్ ఇదైతే ఎంట్రన్స్, టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. మనకి ఇప్పుడు అందరి దేవుళ్ళలాగా గుడి అయితే ఏమీ ఉండదు అమ్మవారికి. ప్రజెంట్ అయితే ఇక్కడ కొంచెం వర్క్స్ జరుగుతున్నాయి. చూడండి, చాలామంది భక్తులే ఉన్నారు ఇక్కడ. బట్ నెక్స్ట్ వీక్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటారు. ఈవెన్ మనం దగ్గరికి వెళ్ళడానికి కూడా వీలవ్వదు. సో అందుకే మేము ఈ వీకే వెళ్ళాము. చూడండి, ఇక్కడే సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళే రూట్ ఇలా తిరిగేసి వెళ్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ భక్తులే. వీళ్ళందరూ ఇక్కడికి దర్శనం చేసుకోవడం కోసమే వచ్చారు. బట్ ముందు వీక్ నుండే ఉన్నారు. ఇక్కడే చూడండి సమ్మక్క తల్లి. మేమైతే ఫస్ట్ మనం తీసుకొచ్చిన బంగారం అక్కడ మొక్కించి మళ్ళీ అక్కడే వదిలేసి వస్తారు. కంపల్సరీ మనమైతే మొక్కుబడులు ఉంటే తీర్చుకుంటారు ఇక్కడికి వచ్చి. బట్ చూడండి, క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఉన్నారు. ఈ క్రౌడ్లో మనం మొక్కుబడులు చెల్లించాలంటే చాలా కష్టం. బట్ ఈ వీక్ ఎలా ఉంటే నెక్స్ట్ వీక్ అయితే చాలా ఉంటారు. ఇలా అమ్మవార్లను దర్శించుకున్న తర్వాత ఇంకా మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక చాలామంది ఇట్లా బోనాలు చేసుకుంటూ
డప్పుల సౌండ్తో వచ్చారు. చూడండి, డాన్సులు వేస్తూ వచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఒకసారి, మీరే ఎంజాయ్ చేస్తారు చూస్తే.